ఓం గం గణపతయే నమః. ఓం శ్రీ గురవే నమః. ఓం శ్రీ మాతాపితృభ్యాం నమః. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అథ షోడశోऽధ్యాయః. దైవాసుర సంపద్విభాగయోగః. ఈ అధ్యాయమునకు దైవాసుర సంపద్విభాగయోగము అని పేరు. శ్రీ భగవానువాచ అభయం సత్వ సంశుద్ధి జ్ఞానయోగ వ్యవస్థితి దానం దమశ్చ యజ్ఞశ్చ స్వాధ్యాయస్తపార్జవం. భగవానుడు ఈ విధముగా చెప్పుచున్నాడు. అభయం భయము లేకుండుట, సత్వ సంశుద్ధి మనసు ప్రశాంతముగా ఉండుట, ఇతరుల విషయమై అసత్యము మోసము మున్నగు దుర్గుణములు లేకుండుట, జ్ఞానయోగ వ్యవస్థితి స్థిరమైన జ్ఞానము సంపాదించుటకు నిరంతర ధ్యానము, దానం దాన స్వభావము కలిగి ఉండుట, తన శక్తి కొలది అన్నవస్త్రాదులను ఇతరులకిచ్చుట, దమము బాహ్యేంద్రియ నిగ్రహము, యజ్ఞము తపోయజ్ఞము గురువులు దేవతలను పూజించుట, దేవయజ్ఞ పితృయజ్ఞ భూతయజ్ఞ మనుష్య యజ్ఞములను ఆచరించుట, స్వాధ్యాయము వేదశాస్త్రముల గ్రంథపఠనము పాఠనములు, తపస్సు. పదిహేడవ అధ్యాయంలో పద్నాలుగు పదిహేను పదహారు శ్లోకములలో చెప్పబడినట్లు శారీరక వాచిక మానసికములను తపస్సులను చేయుట, కర్తవ్యమును చక్కగా నిర్వహించుట. తొమ్మిది ఆర్జవం మనోవాక్కాయ కర్మలయందు సర్వత్రా సదా ఒకే విధముగా నుండుట. ఈ దైవీ లక్షణములను గూర్చి ఇంకనూ చెప్పుచున్నారు. అహింసా సత్యమక్రోధః త్యాగశాంతిరపైశునం దయాభూతేష్వలోలుప్త్వం మార్దవం హ్రీరచాపలం తేజక్షమా ధృతిశౌచం అద్రోహో నాతిమానిత భవంతి సంపదం దైవీం అభిజాతస్య భారత.
ఓ arjuna, మనోవాక్కాయములచే ఎవరికిని బాధ కలిగించకుండుట, దైవమే సర్వం అని నమ్ముట, కోపమును విడుచుట, త్యాగము కలిగి ఉండి స్వార్థము లేక ఉండుట, ప్రశాంతముగా నుండుట, ఇతరుల గురించి చెడు ఆలోచనలు లేకుండుట, సర్వ ప్రాణులయందు దయగలిగి ఉండుట, మనోవాక్కాయములచే ఒకే భావము కలిగి ఉండుట, సౌమ్యముగా నుండుట, అధర్మములైన పనులు చేయకుండుట, తాను చేయు పనులయందు నేర్పు కలిగి ఉండుట, మనసు స్థిరమై ఉండుట, కష్టములను సహించు స్వభావము, ధైర్యము, పవిత్రత, మనోనిర్మలత్వము, ఇతరులకు కీడు కలిగించాలనే ఆలోచన లేకుండుట, తానే గొప్పవాడిని అనే అహంకారము లేకుండుట, ఇవి దైవీ లక్షణములు. దంభో దర్పోభిమానశ్చ క్రోధః పారుష్యమేవ చ అజ్ఞానం చాభిజాతస్య పార్థ సంపదమాసురీం. ఈ శ్లోకములో అసుర లక్షణాలను గురించి చెప్పుచున్నాడు. arjuna, కపట స్వభావము, అహంకారము, దురభిమానము, కోపము, కఠినముగా నుండుట, అజ్ఞానము మొదలగునవి ఆసురీ లక్షణములు. దైవీ సంపద్విమోక్షాయ నిబంధాయాసురీమత మా శుచ సంపదం దైవీం అభిజాతోసి పాండవ. arjuna, దైవ సంబంధమైన గుణ సంపద వలన లౌకిక సంసార బంధము నుండి ముక్తిని, అసుర సంబంధమైన గుణముల వలన సంసార బంధమును కలుగచేయును. నీవు దైవ సంబంధమైన లక్షణములచే జన్మించిన వాడవు కనుక విచారించవలదు. ద్వౌ భూత సర్గౌ లోకేస్మిన్ దైవాసుర ఏవ చ దైవో విస్తరశః ప్రోక్తః ఆసురం పార్థ మే శృణు. ఓ arjuna, అస్మిన్ లోకే ఈ ప్రపంచంలో దైవ సంబంధములైనవి అసుర సంబంధములైనవి అయిన ప్రాణులు సృష్టి జరుగుచున్నది. దీనిలో మొదటిదైన దైవ సంబంధము గురించి నీకు వివరముగా చెప్పి తిని. ఇప్పుడు అసుర సంబంధములైన విషయములను గూర్చి చెప్పెదను వినుము. ఒకటి రెండు మూడు శ్లోకాలలో ఇరవై ఆరు లక్షణాలు దైవ సంబంధమైనవి చెప్పబడినాయి.
నాలుగో శ్లోకంలో అసుర స్వభావములని ఆరు లక్షణాలు చెప్పాడు. ఆ లక్షణముల గురించి మనకు తెలియుట కొరకు మరలా పన్నెండు శ్లోకాలలో వానిని గురించి వివరముగా చెప్పుచున్నారు. ప్రవృత్తించ నివృత్తించ జనాన విదురాసురాః న శౌచం నాపి చాచారో న సత్యం తేషు విద్యతే. అసుర స్వభావము గల ప్రజలు ధర్మము అధర్మము అను విచక్షణ లేకుండా తెలియకుండా ప్రవర్తిస్తారు. వారి యందు మానసిక శారీరక శుచిత్వము ఆచారము అనే విషయాలు ఉండవు. సత్యభాషణము అనున్నది కూడా ఉండదు. అసత్యమప్రతిష్టంతే జగదాహురనీశ్వరం అపరస్పర సంభూతం కిమన్యత్ కామహైతుకం. ఈ జగత్తునకు మూలము ఏ శక్తి లేదనియు, ఆ వేదాలు శాస్త్రాలు కల్పితములనియు, స్త్రీ పురుష సంబంధ కామమే ప్రజోత్పత్తికి కారణమనియు, అంతకు మించి ఏ శక్తి లేదనియు పలుకుచుందురు. ఏతాం దృష్టిమవష్టభ్య నష్టాత్మానోల్పబుద్ధయః ప్రభవంత్యుగ్రకర్మాణః క్షయాయ జగతో హితాః. ఈ అసుర సంపద కలిగిన వారు నాస్తికవాదమును ప్రచారం చేసుకుంటూ ఆత్మ గురించిన ఆలోచనలు లేనివారై సంకుచిత స్వభావం గలవారై ఇతరులకు బాధన కలిగించు పనులు చేయుచు సంఘద్రోహులుగా ప్రవర్తించుచుందురు. కామమాశ్రిత్య దుష్పూరం దంభమానమదాన్వితాః మోహాద్ గృహీత్వా సద్గ్రాహాన్ ప్రవర్తంతే అశుచవ్రతాః. అహంకారము దుర్మార్గత్వము కలిగి తీరని కోరికలతో మంచి చెడు అను విచక్షణా జ్ఞానము లేకుండా విపరీత భావనలు కలిగి ధర్మ విరుద్ధముగా ఆచారభ్రష్టులై ప్రవర్తించుచుందురు. చింతామపరిమేయాంచ ప్రళయాంతాముపాశ్రితాః కామోపభోగపరమాః ఏతావదితి నిశ్చితాః ఆశాపాశశతైర్బద్ధాః కామక్రోధపరాయణాః ఈహంతే కామభోగార్థం అన్యాయేనార్థ సంచయాన్. జీవించినంత కాలము అనేకమైన విచారములతో బాధపడుతూ ఉంటారు. సుఖభోగాలను అనుభవిస్తూ వాటి కొరకు ప్రయత్నాలు చేయడమే జీవిత లక్ష్యముగా ఉంటారు. కామక్రోధములే ప్రధానమైన అలవాటుగా మారి ఈ విషయభోగముల కొరకు అధర్మమైన అన్యాయ మార్గముల ద్వారా ధనమును సంపాదించుటకు ఆరాటపడుతూ ఉంటారు. ఇదమద్య మయా లబ్ధం ఇమం ప్రాప్స్యే మనోరథం ఇదమస్తీదమపి మే భవిష్యతి పునర్ధనం. అసౌ మయా హతశత్రుః హనిష్యే చాపరానపి ఈశ్వరోహమహం భోగి సిద్ధోహం బలవాన్ సుఖీ. ఆఢ్యోభిజనవానస్మి కోన్యోస్తి సదృశో మయా యక్ష్యే దాస్యామి మోదిష్య ఇత్యజ్ఞాన విమోహితాః. అనేకచిత్త విభ్రాంతాః మోహజాల సమావృతాః ప్రసక్తాః కామభోగేషు పతంతి నరకే శుచౌ. అసుర సంపద యొక్క క్రూరత్వము ఎంత హేయమైనదో ఈ నాలుగు శ్లోకములలో చెప్పబడినది. అద్య ఇదం మయా లబ్ధం, ఇప్పటికీ ఈ కోరిక తీరింది. ఇమం ప్రాప్సే మనోరథం, మిగిలిన కోరికలను తీర్చుకోగలను. ఇప్పుడు నాకు చాలా ధనమున్నది, తరువాత కూడా చాలా ధనము సంపాదిస్తాను. నా శత్రువులను పూర్తిగా చంపగలను. నేను ప్రభువును, కావలసిన సుఖములను అనుభవించగలను. నాకు కావలసినవి నేను సంపాదించుకోగలను. నేను పెద్ద కులములో జన్మించిన వాణ్ణి, నాతో సమానమైన వారెవ్వరూ లేరు, ఉండకూడదు కూడా. ఎన్నో దానాలు చేస్తూ సుఖాలను అనుభవించగలను అని ఆలోచిస్తూ తమ భార్యాపిల్లలపై అధికమైన మోహముతో భోగలాలసులై జీవించుచు అపవిత్రమైన నరకములయందు పడుచుందురు. ఆత్మసంభావితాస్తబ్దాః ధనమానమదాన్వితాః యజంతే నామ యజ్ఞైస్తే దంభేనా విధిపూర్వకం. అహంకారం బలం దర్పం కామం క్రోధం చ సంశ్రితాః మామాత్మపరదేహే ప్రద్విషంతోభ్యసూయకాః. తమను గొప్పగా భావించుకుంటూ గౌరవ మర్యాదలు అను మంచి అలవాట్లను విడిచి శాస్త్ర విరుద్ధముగా ఆడంబరముగా నామమాత్రపు యజ్ఞయాగాదులు చేస్తూ ఉంటారు. అహంకారము, బలము, గర్వము, కామక్రోధములకు బానిసలై ఇతరులను నిందించుచు తమ శరీరములయందును ఇతర శరీరములయందును అంతర్యామిగానున్న నన్ను ద్వేషించుచుందురు. తానహం ద్విషతః క్రూరాన్ సంసారేషు నరాధమాన్ క్షిపామ్యజస్రమశుభాన్ ఆసురీష్వేవ యోనిషు. సమస్త ప్రాణులయందు ఆత్మరూపములోనున్న నన్ను ద్వేషించుచు దుర్మార్గులై పాపకార్యములనాచరించుచున్న వారిని, నీచమైన వారిని మరలా మరలా జన్మించునట్లు అసుర సంబంధమైన నీచ జన్మలయందే క్షిపామి త్రోసివేయుదును. ఆసురీం యోనిమాపన్నాః మూఢా జన్మని జన్మని మామప్రాప్యైవ కౌంతేయ తతో యాంత్యధమాం గతిం. arjuna, ఈ ఆసురీ సంపద గల అజ్ఞానులు నీచములైన జన్మలు ఎన్ని పొందినప్పటికీ నన్ను తెలిసి కొనలేకపోవుటచే అంతకంటే నీచమైన జన్మలనే పొందుచున్నారు. అధమాం గతిం మిక్కిలి హీనమైన నరకములనే పొందుదురు. త్రివిధం నరకస్యేదం ద్వారం నాశనమాత్మనః కామః క్రోధస్తథా లోభః తస్మాదేతత్రయం త్యజేత్. కామము, క్రోధము, లోభము అను ఈ మూడును విపరీతమైన స్వభావము కలవి. ఇవి నరకద్వారములు, ప్రవేశ మార్గములు, ఆత్మనాశమునకు కారణములు. మానవుని వివేకభ్రష్టునుగా చేయును కనుక ఈ మూడు స్వభావములను మిక్కిలి ప్రయత్నపూర్వకంగా విడిచిపెట్టాలి. ఏతైర్విముక్తః కౌంతేయ తమోద్వారైస్త్రిభిర్నరః ఆచరత్యాత్మనః శ్రేయః తతో యాతి పరాం గతిం. arjuna, ఈ ప్రమాదకరమైన నరక ప్రాప్తికి కారణములైన ఈ కామ క్రోధ లోభములను విడిచిన మానవుడు తనకు ఎంతో మేలు చేసుకుని వాడగుచున్నాడు. మనఃపూర్వకముగా వీనిని విడుచుట వలన మోక్షమును పొందుచున్నాడు.
యశాస్త్రవిధిముత్సృజ్య వర్తతే కామకారతః న స సిద్ధిమవాప్నోతి న సుఖం న పరాంగతిం. శాస్త్రోక్త విధానమును విడిచి తన మనసుకు తోచినట్లు ఎవరు ప్రవర్తించునో అట్టివారు వివేకమును పొందలేరు, మోక్షమును పొందలేరు, ఇహపర సుఖములను అంతకంటేనూ పొందలేరు. ధర్మబద్ధమైన జీవన విధానము వలన భగవానుని అనుగ్రహాన్ని పొందే అర్హత కలుగుతుంది. ఆ అర్హత సంపాదించిన రోజున భగవానుడే మనలను ఏదో ఒక రూపముతో ఉద్ధరిస్తాడు. తస్మాచ్ఛాస్త్రం ప్రమాణంతే కార్యాకార్య వ్యవస్థితౌ జ్ఞాత్వా శాస్త్రవిధానోక్తం కర్మ కర్తుమిహార్హసి. అందువలన ఇది చేయవచ్చు, ఇది చేయకూడదు అని నిర్ణయించుకొనుటకు శాస్త్రములే ప్రమాణాలు కనుక శాస్త్రోక్త కర్మలను తెలుసుకొని అట్టి కర్మలనే ఆచరింపుము. ఇది షోడశోధ్యాయః దైవాసుర సంపద్విభాగయోగః. హరి ఓం.